హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం ఈరోజు ప్రత్తి పంటలో అధిక వర్షాలకు వరదలకు గురైనప్పుడు, ఇప్పుడు కురుస్తున్న వర్షాలకు పత్తి పంటలు దెబ్బతింటాయండి. వర్షాలు వరదలు తగ్గిన తర్వాత పంటలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, పోషకాలను ఏ మోతాదులో అందివ్వాలి, ఎరువులు ఎలా వేసుకోవాలి, తెగుళ్లను ఎలా నివారించుకోవచ్చును, మనం ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలు తగ్గిన తర్వాత ఎకరాకు ఇరవై ఐదు కిలోల యూరియా మరియు ఇరవై కిలోల మ్యూరేట్ ఆఫ్ పోటాష్ రసాయనిక ఎరువులను పైపాటుగా ఇరవై రోజులు మరియు నలభై రోజుల వయసున్న పంటకు మొక్కల పొదల్లో ఏడు నుంచి పది సెంటీమీటర్ల దూరంలో పాదులు తీసి రసాయనిక ఎరువులను వేసి మట్టితో కప్పవలెను. pathi chenu ఒకవేళ pathi chenu ముంపుకు గురైతే పంట త్వరగా కోలుకోవడానికి పంతొమ్మిది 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 లేదా పదమూడు సున్నా నలభై ఐదు లేదా పది గ్రాముల యూరియా లీటర్ నీటికి కలిపి వారం రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేయాలి. నేల ద్వారా వ్యాప్తి చెందే తెగుళ్లను నివారించుటకు మూడు గ్రాముల కాపర్ ఆక్సీక్లోరైడ్ లేదా రెండు గ్రాముల కార్బెండాజిమ్ మరియు మ్యాంకోజెట్ శిలీంద్రనాశక మందును లీటరు నీటికి కలిపి నేల బాగా తడిచేటట్టుగా వారం వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేయాలి. ప్రత్తి పంటలో వచ్చే గడ్డి జాతి మరియు వెడల్పాకు కలుపు మొక్కలను నివారించడానికి రెండు మూడు ఆకుల దశలో ఉన్న కలుపు మొక్కలు సో వాటిని నివారించడానికి రెండు మిల్లీలీటర్ల క్విజలోఫాస్ ఇథైల్ మరియు వన్ పాయింట్ టూ ఫైవ్ మిల్లీలీటర్ల ఫైరిథియోబ్యాక్ సోడియం కలుపు మందులను లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. మరిన్ని వివరాల కోసం దగ్గరలో ఉన్న వ్యవసాయ విస్తరణ అధికారిని కలవండి. Thank you for watching. Please subscribe for more videos.